ఈజిప్ట్ మనం పిరమిడ్ల గురించి వినే ఉంటాం. మమ్మీలు మరియు నైలు నది వంటి గొప్ప గొప్ప విశేషాలు ఈ దేశంలో మనం చూడవచ్చు. ఈజిప్ట్ అనగానే మనకు మనసులో గుర్తు వచ్చే మొట్టమొదటి విశేషం పిరమిడ్లు. అవి ఎవరు కట్టారు, ఎలా కట్టారు, ఎందుకు కట్టారు అనే చరిత్ర చాలా ఉంది. అయితే ఈ వీడియోలో ఈజిప్ట్ ప్రాచీన చరిత్ర, పిరమిడ్ల నిర్మాణం ఎలా ఉంటుంది, మమ్మీలు అంటే ఏమిటి, ఈజిప్ట్ దేవతలు ఎవరు, ఎలా ఉండేవారు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఈజిప్ట్ జాగ్రఫీ విషయానికి వస్తే ఈ దేశం ఎడారి మధ్యలో ఒక జీవనరేఖ వంటిదిగా ఉంది. నైలు నది అనేది ప్రత్యేకమైనటువంటి ఒక నదిగా చెప్పవచ్చు. నైలు నది లేకపోతే ఈజిప్ట్ అనే దేశమే ఉండేది కాదేమో. అందుకే ఈ నదిని ఈజిప్టు మదర్ అని పిలుస్తూ ఉంటారు. ఈజిప్ట్ అనేది ఉత్తర ఆఫ్రికాలో ఉన్న ఒక అద్భుతమైనటువంటి దేశం. పశ్చిమం వైపు సహారా ఎడారి, తూర్పున ఎరిత్రియా సముద్రం మరియు ఉత్తరాన మధ్యధరా సముద్రం ఉంటుంది. ఈజిప్ట్ యొక్క మొత్తం నాగరికత నైలు నది చుట్టూ ఏర్పడి ఉంది. ఈ నది దాదాపు 6650 కిలోమీటర్ల పొడవుతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద నదిగా ఉంది. ప్రతి సంవత్సరం నైలు నది వరదలు వచ్చేవి. ఈ వరదల వలన ఎడారి నేల పంటలకు అనుకూలంగా మారేది. అందువల్ల ఈజిప్టియన్లు వ్యవసాయం, మానవ జనాభా అభివృద్ధి చేయగలిగారు. ఇది కేవలం నీటి మూలంగానే కాదు కానీ నైలు నది ద్వారా ప్రయాణాలు, వాణిజ్యం కూడా జరిగేవి. ఈ నది లేకపోతే పిరమిడ్లు కూడా ఉండేవి కాదు. అవి నిర్మించేందుకు కావలసిన రాళ్లను కూడా ఈ నదిలో తేవడమే చెప్పవచ్చు. ఇంత గొప్ప నది గురించి మన పురాతన ఈజిప్టియన్లు దాని స్వరూపాన్ని కూడా దేవతలుగా భావించారు. హాపీ అనే దేవుడు నైలు నది దేవతగా చెబుతూ ఉంటారు. నైలు నది అనేది అంత ప్రత్యేకమైనటువంటి నదిగా చెప్పవచ్చు. పురాతన ఈజిప్టు నాగరికత. ఈజిప్టు నాగరికత అనేది చాలా ప్రాచీనమైనది. హరప్ప మరియు మొహెంజోదారో నాగరికత లాగానే ఈజిప్టు నాగరికత కూడా చాలా పురాతనమైనది. ఈజిప్టు సమాజం చాలా పద్ధతి కల సమాజం. ఇందులో ఫరావోలు దేవునిలా పూజించబడే రాజులు. ఫరో అని చాలామందికి తెలిసే ఉంటుంది. వారిని ఫరోస్ అని పిలవడం గొప్ప ఒక విధానంగా చెప్పవచ్చు. ప్రీస్టులు కూడా ఉంటారు. వారు పూజారులు, అంటే ఫరావోల కంటే తక్కువ వ్యవస్థ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరిని ప్రీస్ట్ అని చెబుతూ ఉంటారు. వీరు దేవాలయాలను నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా రాజులకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక ఇంజనీర్లు, శిల్పులు, పిరమిడ్లు, శిల్పాలు నిర్మించిన వారు వీరు. ఇక వ్యవసాయదారులు, నైలు నది ఒడ్డుల పంటలు పండించేవారు వీరు. గులాములు, తక్కువ హక్కులతో ఉండే ప్రజలు. వీరిని కొంతమంది బానిసలుగా కూడా తీసుకురావడం జరుగుతుంది. ఫరోలు కేవలం రాజులు కాదు, దేవతల ప్రతినిధులుగా చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటే చట్టం, వాళ్ళ కోరికే విధిగా చెబుతూ ఉంటారు.
ప్రజలు గుడిలో ప్రార్థనలు చేసేవారు. ఆహారంగా గోధుమలు, బియ్యం, పాలు మరియు పండ్లు తీసుకునేవారు. ఈజిప్టియన్ ప్రజలు శుభ్రతను చాలా గొప్పగా పరిగణిస్తారు. పిల్లలకు చిన్న వయసు నుండే చదువు నేర్పించేవారు. కానీ ఇది ఎక్కువగా రాచరిక కుటుంబాలకు మాత్రమే చెందుతుంది. ఈజిప్టియన్లు ఉపయోగించే హెరోగ్లిఫిక్ లిపి అనేది చాలా ప్రాచీనమైనది. చిత్రాల రూపంలో ఉండే ఈ భాష అనేది అప్పటి సమాచారాన్ని రికార్డు చేయడానికి ఉపయోగపడేది. ఈ లిపిని గోడలపై, పత్రాలపై, శిల్పాలపై వ్రాసేవారు. చాలా శతాబ్దాల పాటు మనకు ఈ లిపి అర్థం కాలేదు. తర్వాత రొజెటా స్టోన్ అనే రాయి ద్వారా దీన్ని డీకోడ్ చేయగలిగాం. ఈజిప్టియన్ దేవతలు అనేకంగా ఉంటారు. వాటిలో ముఖ్యంగా రా, ఒసిరిస్, ఐసిస్, అదేవిధంగా అనుబిస్ వంటి దేవతలు చెప్పవచ్చు. రా అంటే సూర్యదేవుడు, ఒసిరిస్ అంటే మరణాంతర జీవితం కలిగి ఉన్నటువంటి దేవుడిగా చెబుతూ ఉంటారు. ఐసిస్ అంటే ప్రేమ మరియు రక్షణ దేవతగా చెబుతూ ఉంటారు. అనుబిస్ మృత దేహ సంరక్షణ దేవుడిగా చెబుతూ ఉంటారు. ఈజిప్టియన్లు మరణం తర్వాత జీవితాన్ని విశ్వసించేవారు. అందుకే మమ్మీలు తయారు చేసేవారు. శరీరాన్ని రక్షించి ఆత్మ తిరిగి వస్తుందని నమ్ముతూ ఉంటారు. ఈ నమ్మకాల విధానాల వల్లనే ఈజిప్టులో ఇప్పటికీ మమ్మీలు కనబడుతూ ఉంటాయి. ఈజిప్ట్లో ఉన్నటువంటి పిరమిడ్లు మరియు ఫరోల విషయానికి వస్తే, ఈజిప్టు పిరమిడ్లు అనేటివి ఈజిప్టు రాజధాని అయినటువంటి కైరో పక్కన ఉన్నటువంటి గీజాలో ఇవాళ కూడా 3 గొప్ప పిరమిడ్లు నిలబడి ఉన్నాయి. వాటిలో అతిపెద్దది కుఫు ఫరావో కోసం కట్టింది. అంటే ఈయన ఒక రాజు. ఈ పిరమిడ్ను గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గీజా అని పిలుస్తూ ఉంటారు. ఇది నిర్మించబడింది సుమారు 4500 సంవత్సరాల కిందట. ఇది 146 మీటర్ల ఎత్తులో ఉండేది. అప్పట్లో ప్రపంచంలోనే అతిపెద్ద నిర్మాణంగా చెబుతూ ఉంటారు. ఈ రాతి నిర్మాణాన్ని ఎలా కట్టారన్నది ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీగా ఉంది. ఎటువంటి యంత్రాలు లేకుండా వేలాది టన్నుల బరువు ఉన్నటువంటి రాళ్లను ఎలా ఎత్తుకెళ్ళి అక్కడ నిర్మించారు అన్నది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అందుకే కొందరు అంటూ ఉంటారు ఏలియన్స్ కట్టారేమో అని. కానీ ఇది శాస్త్రీయ ఆధారాలేమీ లేని ఒక ఊహాగానంగా చెప్పవచ్చు. ఈ నిర్మాణం వెనుక ఉన్నటువంటి ఆసక్తి శక్తి పురాతన ఈజిప్టియన్ ఇంజనీర్లు, శ్రామికులు మరియు జ్ఞానం అని చెప్పవచ్చు. ఫరోవులు అనేది ఈజిప్టు రాజుల ఒక పేరుగా చెప్పవచ్చు. ఏ రాజుకైనా సరే ఫరో అనే పేరును తగిలించుకుంటారు. వాళ్ళు కేవలం పాలకులు కాదు, దేవతలుగా పూజించబడేవారు. వాళ్ళ రాజ్యంలో ఏమి జరిగినా దానికి బాధ్యత వారిదే ఉంటుంది. చీకటి, వెలుగు, వరదలు, పంటలు అన్నీ దేవుడు తత్వంలోనే ఫరోవో సంబంధించిన వాడే అని చెబుతూ ఉంటారు. కుఫు గ్రీకు పేరు చియప్స్. తన కోసం ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గీజా పిరమిడ్ కట్టించుకున్నటువంటి మొదటి ఫరోగా చెప్పవచ్చు. తుతన్ కామెన్ చిన్న వయసులో రాజయ్యాడు ఈయన. అతని సమాధి 1922లో కనుగొనబడింది. దానిలో విలువైనటువంటి బంగారం అదేవిధంగా సహస్రాది నాణేలు మరియు వస్తువులు దొరికాయి. అయితే ఇది 20 శతాబ్దపు అత్యంత గొప్ప పురావస్తు కనుగొనబాటుగా చెప్పవచ్చు. రామ్సెస్ II ఇతను రెయిన్ని ఈజిప్ట్ స్వర్ణయుగంగా అంటారు. అతను నిర్మించినటువంటి అబు సింబెల్ దేవాలయాలు ఇంకా నిలబడి ఉన్నాయి. పిరమిడ్లు కేవలం తలపు చిహ్నాలు కాదు, కానీ ఇవి ఫరోలకు మరణాంతర జీవితంలోకి పంపేందుకు ప్రత్యేకమైనటువంటి రూపొందించిన శ్మశానాలుగా చెప్పవచ్చు. వాళ్ళు నమ్మేవారు ఏమిటంటే మరణం తర్వాత జీవితం, ఆత్మ తిరిగి వస్తుందని. అందుకే పిరమిడ్ల లోపల సొమ్ము, బంగారం, భోజనం, ఆయుధాలు కూడా ఉంచేవారు. ఇవాళ పిరమిడ్లు చాలా అద్భుతంగా ఇప్పటికీ కనిపిస్తూ ఉన్నాయి. మమ్మీల మరణాంతర విశేషాలు. మమ్మీలు అనేది ఈజిప్ట్లో ప్రత్యేకంగా చూడదగ్గ విశేషాలు. మమ్మీ అనేది మరణించిన తర్వాత వ్యక్తి శరీరాన్ని శాస్త్రీయంగా జాగ్రత్తగా రక్షించి చితికిపోకుండా ఉండే ప్రక్రియలో తయారవుతుంది. ఈజిప్టర్లు ఏమని నమ్ముతారంటే జీవితం మరణంతో ఆగిపోదు, అది కొనసాగుతుందని. కాబట్టి శరీరం అలాగే ఉండాలి, లేదంటే ఆత్మ తిరిగి రావలేదని చెబుతూ ఉంటారు. ఇది తక్కువ సమయంలో జరిగే పని కాదు. దాదాపు 70 రోజులు పడుతుంది ఈ మమ్మీ ప్రక్రియ అనేది. అంతర్భాగంగా తొలగించడం అంటే శరీరంలోని అంతర్గత అవయవాలను తీసివేసి ప్రత్యేక పాత్రలో ఉంచేవారు. అవి కానోపిక్ జార్స్లో భద్రపరుస్తూ ఉండేవారు. శరీరాన్ని ఉప్పుతో ఎండబెడుతూ ఉంటారు. నాట్రాన్ అనే ప్రకృతి ఉప్పు ఉపయోగించి శరీరాన్ని ఎండబెట్టేవారు. లిన్నెన్ గుడ్డతో మడిచి ఆయిల్ మరియు రాల్స్ లాంటి వస్తువులు పూస్తారు. హృదయాన్ని, ముఖ్యంగా హార్ట్ని తిరిగి ఉంచే ప్రయత్నం చేస్తారు. ఇది ఆత్మకు కేంద్రంగా ఉంటుంది. ముఖ్యంగా ఫరోవోలు మమ్మీలకు బంగారు ముఖ్య మాస్కులను ఉండేవి. తుతన్ కామెను బంగారు మాస్కు చాలా ప్రసిద్ధమైనటువంటి మాస్కుగా చెబుతూ ఉంటారు. జడ్జ్మెంట్ ఆఫ్ సౌలు అంటే హృదయం బరువు తక్కువ ఉంటే ఆత్మ స్వర్గంలోకి వెళ్తుంది, ఎక్కువ అయితే అమిట్ అనే రాక్షసి దాన్ని తినేస్తుందని అక్కడి వారి నమ్మకం. అందుకే వారు జీవితం మొత్తం ధర్మంగా ఉండాలని, మరణాంతరం గౌరవించాలి అనే నమ్మకాన్ని నమ్ముతూ ఉంటారు. మమ్మీని పిరమిడ్ లేదా గుహలోకి ప్రత్యేక గదిలో ఉంచేవారు. అక్కడ బంగారం, నగలు, ఆహారాలు, ఆయుధాలు, జీవితంలో ఉపయోగించినటువంటి వస్తువులు అన్నీ కూడా అక్కడ ఉంచేవారు. ఒక రహస్యమైనటువంటి విధ్వంసకరమైన శాపం కూడా అక్కడ ఉంటుంది. తొలిసారిగా తుతున్ కామెను సమాధిని తెరిచిన తర్వాత కొంతమంది పరిశోధకులు అనుకోని మృతి చెందినట్లు కథనాలు చెబుతూ వచ్చారు. ఈజిప్టు మమ్మీలు మనకు ఒక విజ్ఞాన సాధనంగా కూడా పనిచేస్తున్నాయి. వాటితో మనం ఆరోగ్య శాస్త్రం, పురాతన జీవనశైలి మరియు దైవ విశ్వాసాల నమ్మకం గురించి అన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది.
ఈజిప్ట్ దేవతల విషయానికి వస్తే ఈజిప్ట్ నాగరికత అనేది చాలా ప్రాచీనమైనటువంటి నాగరికత. ఈజిప్ట్లో దేవాలయాలు అంటే ఇవి చాలా సైనిక, రాజకీయ, శాస్త్రీయ కేంద్రాలుగా కూడా ఉంటాయి. ఈ దేవాలయాల్లోనే పూజారులు గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, వైద్య శాస్త్రం వంటివి నేర్చుకునేవారు. ప్రజలు దేవతలను నమ్మేవారు. కానీ దేవాలయాల్లోకి కేవలం పూజారులకే ప్రవేశం ఉండేది. ఈజిప్ట్లోని ప్రసిద్ధ దేవాలయాలు మరియు ప్రముఖ దేవతలు ఎవరంటే కార్నోక్ దేవాలయం. ఇది ఈజిప్ట్లోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయ సముదాయంలో ఒకటిగా ఉంది. ఇక లక్సర్ దేవాలయం, అబూ సింబల్ దేవాలయం వంటి దేవాలయాలు చూడవచ్చు. ముఖ్య దేవతలు రా, ఒసిరిస్, ఐసిస్, అనుబిస్, హోరస్ వంటి దేవతలను మనము ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. ఇలా ఈజిప్ట్ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి జీవనశైలి విధానాలను కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.